Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలలో మూడు కీలక పథకాలను ప్రారంభించబోతున్నట్లు పూర్తి సమాచారం అయితే జరిగింది. ఇందులో ఒక పథకానికి సంబంధించి ఈ నెలలో చివరి ఆఖరణ మహిళల పేరున registration చేయుటకు సమాచారం రాక మరొక రెండు పథకాలకు పథకాల ఏ తేదీలో ప్రారంభించబోతున్నారో మనకు ఈ నెల పదకొండవ తేదీన ఒక కొత్త పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నట్లుగా అయితే అందరూ ఉచిత బస్సు కోసం ఎదురు ఎదురు చూ చూడగా ఈ నెల పదకొండవ తేదీన ఒక కొత్త పథకాన్ని ప్రారంభించడం జరుగుతుందని పూర్తి సమాచారం రావడం జరిగింది. దీనితో పాటుగా మరొక పథకం కూడా అలాగే ఎవరైతే సబ్సిడీ మీద ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారో అటువంటి వారందరికీ లక్ష రూపాయల వరకు సబ్సిడీ డబ్బులు అనేది అంద అందజేయబోతున్నారు. ఈ పథకం ఏమిటి, దీనికి సంబంధించి registration చేసుకోవాలా అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని అయితే మీకు తెలియజేస్తాను. ముందుగా కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ప్రారంభించబోయే ఒక కీలక పథకం చూసుకున్నట్లయితే ఇప్పటికే తాజాగా కేంద్ర ప్రభుత్వం తాజా అప్డేట్ ప్రకారం దేశవ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో మరొక రెండు కోట్ల కొత్త ఇల్లు నిర్మించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ముందుగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సమన్వయ కాబోయే ఇళ్ల నిర్మాణం పనులను సంబంధించి కేంద్ర ప్రభుత్వం తాజా సమాచారం విడుదల చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన తాజా అప్డేట్ భాగంగా కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి అప్డేట్ విడుదల చేయడం జరిగింది. ఇందులో మొదటి కేంద్ర ప్రభుత్వం సంబంధించి సంబంధించి చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో ప్రధానమంత్రి అప్డేట్ చేసిన ప్రకారం కొత్త ఇళ్ల నిర్మాణం సమాచారం కోసం రావడం అయితే జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది కాలంలో టోటల్గా గ్రామీణ ప్రాంతాల్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ద్వారా పథకం ద్వారా చేయబోతున్నారు. ఇప్పటికే తెలిసిన పూర్తి సమాచారం ఆమోదం ప్రకారం అయితే సమాచారం రావడం జరిగింది. ఈ యొక్క పథకం కింద టూ పాయింట్ త్రీ జీరో కోట్ల ఆర్థిక సహాయం అవసరమవుతుందని ఉద్దేశంతో నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు నిర్మాణాల పనులు ప్రారంభించబోయే విధంగా చర్యలు చేపడుతున్నట్లు సమాచారం అయితే దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఇళ్ల నిర్మాణాలకు సంబంధించిన కూడా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. కొత్తగా ఎవరైతే ఇల్లు registration చే చేసుకోబోతున్నారో అటువంటి వారందరికీ ఇళ్ల నిర్మాణాలకు నాలుగు లక్షల ఆర్థిక సహాయం చేయబోతున్నారు. దీని సమాచారం రాక గత ప్రభుత్వం ఆహ్వానంతో కేవలం రెండు సెంట్ల స్థలంలో సెంటు స్థలంలోనే వన్ పాయింట్ ఎయిట్ జీరో లక్షల ఇళ్ళ ఇళ్ల నిర్మాణాల పనులు చేయగా వాళ్ళు లబ్ధిదారులతో బలవంతంగా చేశారని, చాలా వన్ పాయింట్ ఎయిట్ జీరోతో పునాది మాత్రమే చేశారని, మిగతా పనులన్నీ ప్రారంభించి వారి సొంత డబ్బులతోనే నిర్మించారని తెలియజేయగా, అలాగే అలాగా కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లలో ఇళ్ళ నిర్మ ఇళ్ళ నిర్మాణం పనులు ప్రారంభించబోవడంతో పాటు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలంతో అందజేస్తున్నామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ద్వారా ఇళ్ల పనులు ప్రారంభించబోవడం జరిగిందని తెలియజే తెలియజేయగా ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి నాలుగు లక్షల రూపాయలు అందజేస్తామని చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. ఈ నాలుగు లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం తమ యొక్క వాటా కింద టూ పాయింట్ ఫైవ్ జీరో లక్షల యాభై వేల రూపాయలు జమ చేయడం అయితే, ఇకపోతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాటా కింద వన్ పాయింట్ ఫైవ్ జీరో రూపాయలు అంటే టోటల్గా నాలుగు లక్షల రూపాయలు అనేది ఈ యొక్క ఇళ్ల నిర్మాణానికి మనకు అందజేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద సంబంధించి గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి టూ పాయింట్ జీరో కింద డ్రాఫ్ట్స్ ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. దీన్ని ఎవరైతే ఎంపిక చేయబడి లబ్ధిదారులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా నాలుగు లక్షల రూపాయలు అందజేయడం జరుగుతుంది. అంటే కొత్తగా ఎవరు అయితే registration చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అమలు చేస్త చేయబోతున్నారు. తాజా అప్డేట్ రావడం జరిగింది. అయితే గత ప్రభుత్వం ఆహ్వానంలో ఎవరైతే ఇళ్ల నిర్మాణం చేసుకొని గత ప్రభుత్వం ఆహ్వానంలో ఇల్లు అయితే ఎవరు పొంది ఉన్నారో, ఇది అంతా వైఎస్ఆర్సీపీ ఆహ్వానంలో ఇల్లు అయితే పొంది ఉంటారో అటువంటి వారందరికీ ఈ పథకానికి అయితే అర్హులుగా అనర్హులుగా ప్రకటించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే వారందరూ ఇల్లు పొంద పొందుతున్నారు కాబట్టి మిగతా వారికి ఈ యొక్క ఇళ్ల నిర్మాణ పనులు చేపట్టాలనే ఉద్దేశంతో కొత్తగా ఎవరైతే registration చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అమలు చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం ఆహ్వానంలో ఎలిజిబుల్ రావడం ఉన్నటువంటి అయితే ప్రస్తుతం ప్రభుత్వంలో అప్డేట్ అయితే చేసుకున్నారు. అటువంటి వారందరికీ ఇళ్ల నిర్మాణం సంచలనం చేయడం జరుగుతుంది. టోటల్గా నాలుగు లక్షల రూపాయలతో ఇళ్లను నిర్మించడం జరుగుతుంది. అయితే ఈ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి సాంకేతికంగా ఉప ఉపయోగించుకొని ఖర్చు కనుక తగ్గించినట్లయితే మరికొంత సాయం కూడా చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించి నాలుగు లక్షల రూపాయలు మీకు సరిపోకుంటే ఉపాధి హామీ కింద మరొక మూడు ముప్పై వేల రూపాయల వరకు అదనంగా సాయం చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన గైడ్లైన్స్ ఆధారంగా తప్పనిసరిగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ యొక్క మహిళ పేరు మీద ఈ యొక్క ఇల్లు పనులు ప్రారంభిస్తున్నారని ఆ యొక్క మహిళ పేరు మీద మాత్రమే ఇంటి స్థలం అలాగే ఇళ్ల స్థలం అనేది registration సమా సమాచారం రావడం జరిగింది. మహిళల పేరు మీద మాత్రమే ఇల్లు అనేది నిర్మించడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం గైడ్లైన్స్ ఆధారంగా ఎవరైతే పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాలు లేదా డెబ్బై సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారు ఉన్నారో వారికి మాత్రమే ఈ కొత్త ఇల్లు రావడం జరుగుతుంది. తప్పనిసరిగా ఎలిజిబిలిటీ వన్ ఉంటే రేషన్ కార్డు కలిగి ఉంటారో వారందరికీ కొత్త రేషన్ కార్డు చేయబోతున్నట్లుగా ప్రతి విడతలో కొంత అమౌంట్ అనేది లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఫలితానికి ఈ నెల చివరి ఆఖరిగాక వచ్చే నెల మొదటి వారంలో ప్రారంభించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇకపోతే రెండవ పథకం ఏంటి అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకం ద్వారా పశువులకు జీవులకు షెడ్లు నిర్మించడం. అయితే అటువంటి వారందరికీ గోకులం పేరుతో సబ్సిడీ డబ్బులు అందజేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే రెండు వేల పంతొమ్మిదికి ముందు తెలుగుదేశం పార్టీ ఎవరైతే పశువులకు సంబంధించి షెడ్డు నిర్మించడా నిర్మించబోతున్నారో అటువంటి వారందరికీ డబ్బులు అయితే అందజేస్తుంది. గత ప్రభుత్వం హయాంలో పూర్తి స్థాయిలో ఈ యొక్క పథకానికి అయితే నిలిపివేశారని మరొకసారి ఈ యొక్క పథకాన్ని త్వరలో ప్రారంభించబోతున్నారని తెలియజేయగా ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి registration అయితే ప్రారంభించబోతుంది. అంటే ఈ యొక్క పథకానికి సంబంధించి registration ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ఇంట్లో ఆవులు, గేదెలు, ఇతర జీవాలు ఏవైనా ఉంటే మేకలు కావచ్చు, కోళ్ళు కావచ్చు, లేదా పందులు కావచ్చు ఉన్నటువంటి అటువంటి వారందరికీ ఈ పశువులకు సంబంధించి షెడ్లు నిర్మించబడుతున్నట్లుగా అటువంటి వారందరికీ ఈ పశువులు ఉన్నట్లయితే వన్ పాయింట్ ఫైవ్ జీరో వేల రూపాయలు ఒక యూనిట్కు తీసుకోవడం జరుగుతుంది. వన్ పాయింట్ వన్ ఫైవ్ వేల వన్ పాయింట్ వన్ త్రీ లక్షల ముప్పై మూడు వేలు ఐదు వందల రూపాయలు సబ్సిడీ రావడం జరుగుతుంది. మీరు కేవలం పదకొండు వేల ఐదు వందల రూపాయలు చెల్లించినట్లయితే పూర్తిగా ఈ షెడ్డు పూర్తి మీ పేరు మీద మీ యొక్క షెడ్డు నిర్మించబోతుంది. ఇలా మీకు సంబంధించి నాలుగు పశువులు లేదా ఆరు పశువులు ఉన్నాయో, ఇరవై గొర్రెలు మేకలు ఉన్నా అంటే యాభై కంటే ఎక్కువ ఉన్నట్లయితే మీకు సంసాన్ చేస్తారు. మీరు ఎంత డబ్బులు కలిగి ఉంటారో సంబంధించి మీరు చెక్ చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ విధంగా registration చేసుకోవాలా అంటే తప్పనిసరిగా ఎవరైతే మినీ గోకులం పేరుతో registration చేసుకుంటారో అటువంటి వారందరికీ తప్పనిసరిగా ఈ వారి యొక్క పేరు మీద ఉపాధి హామీ పథకాన్ని సంబంధించి జాబ్ కార్డు అనేది కలిగి ఉంటా ఉండాల్సి ఉంటుంది. అంటే మీకు సంబంధించిన కరువు పనికి సంబంధించిన కార్డు కానీ ఆ కార్డు అనేది కలిగి ఉండి మీకు సొంత ఇల్లు స్థలం కలిగి ఉండి అటువంటి తప్పనిసరిగా ఈ యొక్క పేరుకు కట్టుకోవడానికి కోసం సొంత స్థలం కూడా ఉండాల్సింది ఉంటుంది. ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క పథకానికి registration చేసుకోవచ్చు. ఏ విధంగా registration చేసుకోవాలి అంటే మీకు సంబంధించిన ఉపాధి హామీ పథకానికి సంబంధించి అధికారాన్ని ఎవరైతే ఉన్నారో ఆ యొక్క అధికారం దగ్గర లేదా ఆ యొక్క అధికార కార్యాలయంలో కానీ లేదా రైతుల యొక్క సేవా కేంద్రాల్లో, అంటే ప్రస్తుతం రైతు సేవా గత ప్రభుత్వం హయాంలో రైతు భరోసా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రైతు భరోసా కేంద్రం కింద ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వాలలో పనులు చేస్తున్నట్లుగా ఇతర సహాయకులు ఎవరైతే వారి దగ్గరకు మీరు వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, లేదా గోకుల మిత్ర దగ్గర కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అంటే మినీ గోకుల పేరు మీద పథకం మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మీకు జల జ జలబులిటి వంటి ఉన్నట్లయితే దీనికి సంబంధించి మీరు ఎంత స్థలాలు కలిగి ఉన్నారు అనే దానికి సంబంధించి అధికారులను పరిశీలించిన తర్వాత మీరు దీనికి సంబంధించిన షెడ్యూల్ అయితే ఏర్పాటు చేసుకోవచ్చు. వెంటనే మీరు బ్యాంకు ఖాతాలో సబ్సిడీ డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఇది రెండవ అప్డేటు. ఇకపోతే మూడవ అప్డేట్ ఏమిటి అంటే ఆగస్టు పదహైదవ తేదీ నుంచి ఇంటికి వైద్యం పేరుతో దీని కొత్త పథకానికి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు శ్రీకారం చేపట్టింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా క్యాన్సర్ బాధితులు ఎక్కువగా ఉన్నారని, అయితే చాలామందికి దీనికి సంబంధించిన లక్షణాలు తెలియ తెలియకపోవడంతో చివరి స్టేజీలో ఆసుపత్రిలోకి జాయిన్ అయ్యే ప్రాణాలు కోల్పోతున్నారు అని ఈ యొక్క ఉద్దేశంతో ప్రస్తుతం ఏమి చేసిందంటే ఇంటింటికి వైద్యం పేరుతో క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారని గుర్తించాలి. ఆగస్టు పదహైదవ తేదీ నుంచి అలాగే జిల్లాల వారితో, ప్రాంతాల వారితో, అలాగే మండల వారితో చెక్ చేసుకొని ఇంటింటికి సర్వే చేయడం జరుగుతుంది. ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి వైద్యం చేయడం జరుగుతుంది. అలాగే అందరికీ సంబంధించి క్యాన్సర్కు సంబంధించి లక్షణాలు గుర్తించినట్లయితే క్యాన్సర్ లక్షణాలు ఏ స్టేజ్లో ఉంటాయి అనే దానికి మంచి సమాచారం ఇవ్వడంతో వారికి క్యాన్సర్ లక్షణాలు గుర్తించినట్లయితే వెంటనే ఆ క్యాన్సర్ కేంద్రాలు ఎక్కడ అయితే ఉన్నాయో అక్కడికి తరలించబడుతుంది జరుగుతుంది. దీనికి సంబంధించి అప్డేట్ రావడం జరుగుతుంది. ప్రస్తుతం కర్నూలు, గుంటూరు, విశాఖలో ఈ ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు వైద్య రంగం మీద సీఎం చంద్రబాబు నాయుడు గారు ఫోకస్ పెట్టినట్లు అప్డేట్లు అయితే రావడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.